ఎక్కడికి చాలామంది బ్రాహ్మణులు ఎద్దేవా చేస్తారు, బ్రాహ్మణో భోజన ప్రియ అని. ఎవరి భోజనం కోసం? ఎందుకంటే ఎక్కడ పడితే అక్కడ తిననురా, ఏది పడితే అది తిననురా, ఒక మడి కట్టుకొని దేవుడికి. ఎందుకంటే మనం భోజనం చేసే ముందర దేవతార్చన చేసి దేవుడికి ఆరగింపు చేసి దేవుడు తింటే ప్రపంచమంతా బాగుంటుంది, లోకా సమస్త సుఖినో భవంతు అని అవుతుంది. కాబట్టి ఆ దేవుడికి అన్నం పెట్టడం కోసం నేను భోజనం చేస్తున్నాను అనేటువంటి నిబద్ధత ఉండబట్టే ఆ భోజన ప్రియ. మన భోజనం కోసం కాదు, ఈ ప్రపంచం కోసం. కాలే వర్షతు ఎందుకు కురుస్తున్నాయి వర్షాలు? బ్రాహ్మణ అన్నం పెట్టబట్టే కురుస్తున్నాయి. ఇటువంటి అత్యద్భుతమైనటువంటి ఒక సంకల్పాన్ని వేదాల్లో ఏం చెప్పారో, పెద్దలు ఏం చెప్పారో, పురాణాల్లో ఏం చెప్పారో, మన సంస్కృతి ఏంటో అవన్నీ పుణికి పుచ్చుకొని ఇగో ఇటువంటి అన్నదాన క్షేత్రాన్ని ఏర్పాటు చేసిన మా మిత్రులు <clears throat> Ramprasad గారు నిత్య స్వప్నికుడు. ఏదో పెద్ద కార్యక్రమం చేయాలనుకుంటాడు. Dare to dream, dream and care to achieve అన్నట్టు డ్రీమ్ అట్లాగే ఉంటుంది, అచీవ్ చేసేటువంటి పద్ధతి అలాగే ఉంటుంది. ఆయనకు తోడుగా ఎవరు పనికొస్తారు అని కొంతమంది తీసుకొని వారితోటి ఒక కార్యక్రమాన్ని నడపాలంటే మామూలు మాట కాదు.